కింద అమ్మ వచ్చిందా? కొంచెం. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గం గణేశాయ నమః. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, ఆచారవేదేభ్యో నమః, ఋషిభ్యో నమః, లలితాంబికాయై నమః. మహిషాసురమర్ధని శ్రీ దుర్గాంబికాయై నమో నమః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, నిన్న మనం హఠాత్తుగా అనుకొని చెప్పాను, ఒక్క 50-60 మంది ప్రియులైనటువంటి శిష్యురాలనుకోవచ్చు, శిష్యులు అనుకోవచ్చు, వారి ఆదర అభిమాన పురస్సరమైన ఆకాంక్షను బట్టి ఒక మృత్యుముఖాన్ని నుంచి కూడా బయటికి రాగలిగినానేమో అన్నంత ఆనందం ఉంది. ఏది ఎట్లయినా ఇంత త్వరగా కొనుక్కొని ప్రతి ఏడు కూడా మనం దసరా ఏం చేస్తున్నాం, ఒక శుక్రవారం. ఈ ఏడు కూడా శుక్రవారం లలితా పంచమి రావడంతో సంపూర్ణ న్యాయం చేయగలిగాం. మన దేవస్థాన మూల విరాట్టును మరి ఆ రోజు లలితా పంచమి రోజు, అదే శ్రీ పంచమి ఆ దినము భక్తి ఛానల్ వారు యావత్ ఆంధ్రదేశం చూచేదానికి ఒక గొప్ప అవకాశం కల్పించారు. వారికి కృతజ్ఞతలు. అది సాగిపోయినాక నాకు హఠాత్తుగా సప్తమి ఒక ఇద్దరు శిష్యులు మరి కవచం కొరకు వెతుకుతూ గోడ మీద రాయించిన సరస్వతి కవచాన్ని వాళ్ళు సరే తీసుకొని పోయారు. అది సాయంత్రం గుర్తుకొచ్చి మీరు పెట్టేయండి మన శిష్యులకు, మిగతా విషయాలు నేను చూసుకుంటానన్నాను. మళ్ళీ నా మనవడు ప్రేరేపించడంతో అబ్బా సరస్వతీ మాతకు నేనుగాక న్యాయం చేకూర్చేవారెవరు? బిందు స్థానంలో అందరూ హ్రీం పెట్టుకొని హ్రీంకారాసన గర్భితానలశిఖాం త్రిశతిలోని 60 శబ్దాలు హ్రీంకారాలు మారుమ్రోగుతున్నాయి గనక మరి ఆ హ్రీంకార శబ్దంతోనే మహాశక్తి రూపంగా వాళ్లకు కేవలం క్రియాశక్తి కావాలి. క్రియాశక్తి రూపంలో వాళ్ళంతా కూడా కొలుస్తూ హ్రీంకారాన్ని భజిస్తున్నారు. నాకు అదెల్లా కాబట్టదు. ఆశ్రయమిచ్చేటువంటి ఆ మహాలక్ష్మి యొక్క శ్రీంకారమా శిరోధార్యం. ఇంకా అహంకారం అందావా? అడుగులు రానప్పుడే నాకు అమ్మ I I I అని నేర్పింది. మీకల్లా తెలియదు, నేను ఆ తల్లి యొక్క 10 ఏండ్లు స్తన్యం తాగాను. అప్పుడు అనుకుంటుంటాను సౌందర్యలహరి గణేశుడు కుమారస్వామి ఒకే స్థానం కదా, అర్ధనారీశ్వరంలో ఎడమ ప్రక్క స్థానం కదా. తాగేదానికి పోటీ పడుతూ వాళ్ళ వయస్సే మర్చిపోయినారట, త్రిదశులు అయిపోయినారు. మరి 3 అవస్థలు దాటిపోయినాయి, ఇంకా పెళ్ళిళ్ళ జోలికి పోలేదు అని మనకు సౌందర్యలహరి చెప్తూ ఉంది. మరి ఎందుకు సార్ ఆ బ్రహ్మచారులను ఈడ్చుకొచ్చి పెళ్లి చేసినారంటే కొందరి తలంపులు అలా ఉన్నాయి. ఓ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కడితే ఆయనకు పెళ్లి చేయాలని, గణేశాలయం కడితే ఆయనకు పెళ్లి చేయాలని, దావన పోయిన ఎవడన్నా బ్రహ్మచారి దొరికితే కూడా వీళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారు. చేయడంలో వీళ్ళు ఆడితే 4 దుడ్లు రావాలి, చదివింపులు వస్తాయి అంటే పెళ్ళిళ్ళు చేసే కాలం అప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు కోట్లు చదివింపులు కాదు, కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నారు ఆడంబరాలకు.
ఏది ఎట్లయినా నిజంగా ఈరోజు దుర్గకు ఒకప్పుడు మంగళవారం రమాదేవి కానీ కృష్ణవేణిని కానీ మళ్ళీ పునః అనుకుంటా, వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరున్నా దుర్గకు సరి అయిన న్యాయం జరిగేది. నవాంగ విధే కాదు, 4 అధ్యాయాల్లోని ముఖ్య శ్లోకాలు చెప్పేవారు. వారిని ఇక్కడి నుంచే ఆశీర్వదిస్తున్నాను. ఇక చాలా రోజులకు నా మనవడు అమ్మకు నా దగ్గర నుంచి ఇన్ఛార్జ్ తీసుకొని దాదాపు 4వ తేదీ నుంచి ఇన్ఛార్జి తీసుకొని పూజ చేస్తున్నాడు. సంతోషం. మూల విరాట్ దగ్గరికి రేపులే మొన్నాడు పోదాం అనుకున్నా, చూస్తాం. ఏది ఎట్లయినా అమ్మవారిని మెప్పించాలి అంటే ఒకప్పుడు నారాయణపేటలో మూడు రోజులు విహరించినాను. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా 10 లక్షలు తీసుకున్న వాళ్ళు, 10 పైసలు లేకుండా 3 రోజులు ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసి, యజ్ఞాలు చేయించి, యాగాలు చేయించి, ఆయుర్వేద వైద్యాన్నల్లా కూడా 6 రోజులు సంపూర్ణంగా ఆయుర్వేద వైద్యులకు అందించి వచ్చాను. నారాయణపేట అంటే నాకు ఒక సంబరం. అది నిజంగా నిన్న నారాయణపేటలో కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆ భాస్కర్ రాయలే దిగి వచ్చి చేయిస్తున్నాడా? అది భాస్కర్ రాయలు కొంతకాలం ఉన్నాడు. శంకరుని అనంతం శంకరుని అంతటి వాడు, శంకరుణ్ణి మించిన వాడని నేను ఎప్పుడూ అనను, అనబోను. శంకరుని అంతటి వాడు గనక నారాయణపేటలో ఆయన చేసినటువంటి ఆ యాత్రలు, ఆధ్యాత్మిక ప్రకటనలు, చిన్న చిన్న విగ్రహాలకు అనంత శక్తి ఇచ్చి పూజా విధానం, ఇదల్లా కూడా ఇప్పుడు నవ్యంగా మారిపోయింది. అద్భుతంగా కట్టించారు. కావలసినంత తోట ఉంది. అక్కడ మాకు విడిది ఇచ్చిందిన్నారు. ఆయన్ను భాస్కరరాయలు వారిని దర్శించాను. అటువంటి అక్కడ నేసేవాళ్ళు ఎక్కువ.
మరి ముఖ్యంగా అటువంటి కేంద్ర మంత్రులకే చీరలు అందించినటువంటి ప్రదేశం నారాయణపేట. దాన్ని ఒక్కసారి స్మరించుకుంటూ నిన్న వాళ్ళు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలను అన్నిటినీ ప్రశంసిస్తూ ఆ యాజ్ఞికులకు ఆశీస్సులు అందిస్తూ ఇంకా మన కర్తవ్యాన్ని ఒక్కసారి గుర్తు చేస్తాను. అక్కడ నేను ప్రవచించిన ప్రవచనం ఆంధ్రజ్యోతి అప్పుడు, ఈనాడు, అక్కడ ఆంధ్రప్రభ పత్రిక, మా తెలంగాణ, రకరకాలైన పత్రికల్లో మన పేరు హెడ్డులో మారుమ్రోగింది. ఇప్పుడు ఎవడో ఒకడు వద్ద అడుగుతుంటే ఓ అబ్బా లలితోపాఖ్యానం వీడు చదవకపోయినా ఎక్కడో నాలుగు నేర్చుకున్నాడు పర్వాలేదు అని ఆశీర్వదిస్తున్నాను. అసలు విషయం చెప్తాను వినండి. ఇప్పుడు పూర్వమే మనం ఏం చేస్తాం, మనకు మూల విరాట్టు అమ్మ నిలబడి ఉంది, ఆమె శాకంబరి, ఆమె మహాదుర్గా, ఆమె కాత్యాయని, ఆమె శతాక్షి. కింద మన దుర్గమ్మను కూడా అలంకరించాం. దుర్గా ప్రీతి కొరకు ఏం చేయదలిచావు అనేది ఇప్పుడు తెలుస్తుంది. పూజాకోటి సమం స్తోత్రం స్తోత్రకోటి జపేన్నరః జపకోటి సమం ధ్యానం ధ్యానకోటి సమం లయః. అబ్బా, లలితోపాఖ్యానంలో చెప్పిన ఈ ఒక్క శ్లోకానికి సమానమైంది నాకు కనబడలే. పూజాకోటి సమం స్తోత్రం. లలితను అనేకులు అనేక విధాలుగా, అనేక రూపాలుగా, అనేక గుణగణాలుగా, ఆమె పంచబ్రహ్మాసన స్థిత, పంచప్రేతాసనాసీన, పంచకృత్యపరాయణ, పరాభట్టారిక. అబ్బా, ఆమెకి ఎన్ని బిరుదులు కావాలి. సదానంద, బిందుపీఠమే ఆనందపీఠం. అదే ఇప్పుడు వెంకటేశ్వరునికి పెట్టుకుంటున్నాం, అది బిందుస్థలి. అంతకుముందే అమ్మ ఆనందం. మొన్న కూడా చెప్పాను, స్వాత్మానంద లభీభూత బ్రహ్మాజ్ఞానంద సంతతి. ఆమె వల్ల లభించే ఆనందముందే. మరి 480 మంది దేవతలను ప్రతిష్ఠించుకున్నాను, హృదయంలో నిలుపుకున్నాను. కానీ రాదే ఆనందం. అమ్మంటూనే ఎందుకో మనస్సు పరవళ్ళు త్రొక్కుతుంది. ఈ రత్యానందాలు కాదు, పరబ్రహ్మానందాల్లో స్వర్గానందం ఉంది అశాశ్వతం, కైలాసం ఉంది అశాశ్వతం, వైకుంఠం ఉంది అశాశ్వతం. పుణ్యం అయిపోతూనే క్రిందికి పడేస్తారు. కానీ అమ్మలోకానికి వెళ్ళిన వారికి పునర్జన్మ లేదు, లేబోతు. అమ్మ సన్నిధానంలో పూజిస్తామని ఎవరైతే చేరినారో ఆమెను హక్కున చేర్చుకొని ఆమె వారిని ఇక పునరావృత్తి రహితమైన జన్మను ప్రసాదిస్తుంది. ఆ మహాతల్లికి, లలితకు ఒక్కసారి నమస్కారం చేయండి. లలితాంబికాయై నమో నమః. తత్పరివార దేవత శరత్కాలే ఇదందినే మహాదుర్గాస్వరూపిణి. అష్టమి అంటే కష్టంతో కూడింది అని, కానీ ఎవరికి? తరంగాని వెధవలకు. అష్టమి మంగళవారం వచ్చిందంటే మహాపర్వం. రాజస గుణోదేవత అయిన దుర్గా ఆనందంగా నాట్యం చేస్తుంది. ఆమె రాజరాజేశ్వరిగా, లలితా పరమేశ్వరిగా, మహాదుర్గగా. ఆమెకు ఒక్కసారి నమస్కారం చేసి పూజాకోటి సమం స్తోత్రం. పూజలు ఎన్నేం చేస్తాం? 10 రోజులకు చేతులు కూడా పట్టకపోతాయి. చేతులు ఆరంగ శివుని పూజించు దేని పూజింపడే. చేతులు నొప్పు పుట్టేంత వరకు మారడి పత్రి చేస్తూనే ఉండవాలా, నీళ్లు ధారావాహికంగా పోస్తూనే ఉండాలి. ఈ 10 రోజులు చేసే వాళ్ళకే ఎంతటి వానికైనా మోచేతులు నొప్పులు రాక మానవు. కానీ కుంకుమార్చనలున్నాయి, బిల్వార్చనలున్నాయి, పుష్పార్చనలున్నాయి.
ఎన్నెన్నో రూపాలతో అర్చించడం ఉంది. ఈ అర్చనలో ఇప్పుడు కుంకుమార్చన చేయమని చెప్పాను. అనేక రకాలైన పూజలలో మనం వాళ్ళు నిమగ్నమై ఉన్నారు ఈ 10 రోజులు. దానికన్నా నాయన ఒక్క స్తోత్రం తీసుకురా. నేను అన్నాను, భక్తి ఛానల్ కావచ్చు, ఇంకో ఛానల్ కావచ్చు, ఎంత ఒగిరిస్తే లాభం. నాగఫణి శర్మ కానీ ఏదైనా కానీ మెయిన్కు రండి. పూజాకోటి సమం స్తోత్రం. స్తోత్రం అనేకం చేశాడు ఆయన. నిజంగా ఎవరికి పరిచయము లేనటువంటి స్తోత్రాన్ని కూడా మన ముందు ఉంచగలిగాడు. కానీ దాన్ని ఎందరు అనుసరించగలిగారు, ఎందరు పలకగలిగారు, ఎందరు అనుభూతి పొందగలిగారు. కొత్తది ప్రవేశపెడితే వింతగా ఉండవచ్చు, కానీ సగమే ఫలితం ఇస్తుంది. ఇటువంటి స్తోత్రాలు ఎన్ని లేవు. ఏ అమ్మ మీద ఎన్నెన్ని స్తోత్రాలు లేవు. 10 మంది మీద అమ్మల మీద ఉన్నాయి. ఇంతెందుకు, త్రిపురా రహస్యం తీసుకో, మహాత్యఖండానికి రా ఎన్ని శ్లోకాలు, లలితోపాఖ్యానికి రా ఎన్ని శ్లోకాలు, ఎన్ని స్తోత్రాలు, దుర్గాస్తవానికి రా 4 అధ్యాయాలు. దాంట్లో సప్తశ్లోకి గొప్పదీని విధు శేఖర భారతీ స్వాముల వారంతటి వారు చెప్పినా దానికి అర్థం చెప్పకపోవడం సగమే ప్రయోజనం. ఏది ఎట్లయినా పూజాకోటి సమం స్తోత్రం. కోటి పూజలు చేసేదానికైనా ఓ చోట కూర్చొని స్తోత్రపారాయణం చేసుకోరా, 10 మంది వింటి పులకించి. స్తోత్రకోటి సమం జప. స్తోత్రమన్న డిస్టర్బెన్సు, అక్కడ తప్పు పలుకుతుంది, అక్కడ పిల్లలు మాట్లాడుతున్నారమ్మా, విని మనసే పక్కకు పోతుంటుంది. దానికన్నా ఒకని పీకులాడలేదు అనుకుంటే, నాయనా ఈరోజు దుమ్ దుర్గాంబికాయై నమః, దుమ్ దుర్గై నమః, దుమ్ దుర్గై నమః, లేదు 32 పదాలు నామాలు. దుర్గాంబాయై నమః, దుర్గాయై నమః, దుర్గై నమః, ఏ రూపం పట్టుకుంటే దుమ్ అనేది బీజాక్షరం. దురవస్థల నుండి కాపాడునది దుర్గా, గమింపజేసేది. ఇంకా దురవస్థలు మానవుడికి ఒకటా రెండా మూడా? ఇందెందుకు నా శిష్యుడు ఒక దండ తేవడానికి పదికిపోయినారు. అయ్యా 11:30కు భవ్య వస్తుంది, మొదలవుతుంది రమ్మన్నా. ఏదో పద్మవ్యూహంలో కమ్యూనిస్టు వాళ్ళ వ్యూహంలో చిక్కిపోయినారట. అది వీళ్ళకు పద్మవ్యూహం అయ్యింది. ఇంత భక్తి కలిగి ఇంత లక్ష్యం కలిగి ఆ విధవదాన్ని ఛేదించి రావడానికి ధైర్యం తక్కువ. పోల్చుకుంటే ఎంత అమ్మ వ్యూహంలో అది ఎంతయ్యా. కానీ మన లక్ష్యం ఒక్కటే కనుక కొన్ని చెప్పవలసింది చెప్పి తీరాలి అవశ్యం. స్తోత్రకోటి సమం జప. నన్నేమయ్యా దుమ్ దుర్గాంబికాయ నమః, దుమ్ దుర్గాంబికాయ నమః, దుమ్ దుర్గాంబిక ఓపిక ఉన్నంత వరకు చేసుకుంటా. నన్ను ఎవరన్నా అడ్డగిస్తారా? స్తోత్రకోటి సమం జప. స్తోత్రాలన్నా చేస్తుంటే అక్కడ పిల్లలు డ్యాన్సులు చేస్తుంటారు, అక్కడ ఎగురుతుంటారు. స్తోత్రాలు అర్థమవుతాయా? మన వాళ్ళల్లో 100కి 10 మందికి అర్థమైతే కూడా ఆనందపడవచ్చు. స్తోత్రకోటి సమం జప. జపకోటి సమం ధ్యానం. పలకండి. జపకోటి జపకోటి సమం ధ్యానం. కోటి కోట్ల జపాలు చేసేదానిక ఓం రామ్ ఓం రామ్ ఓం రామ్. పరిణతి కావాలని నాడు బోయవానికి పుట్టలు పెరిగి ఉండవచ్చు. మరి హిరణ్యకశ్యపుడు ఇటువంటి వాళ్ళు తపస్సు చేసినప్పుడు అంత దీర్ఘకాలం జరగలే. ఆయన బోయవాడు, కటిక బోయవాడయి ఉండి సాత్వికుడై మారి హింస మానుకొని ఒక ప్రేమ జంట అక్కడ విడిపోతే పక్షులకే పరితపించిన ఆయన పాపం రామాయణంలో సీతారాములు విడిపోయినప్పుడు జనకుడు దుఃఖించి ఉండడేమో కానీ అంత దుఃఖం పడి ఉంటాడు వాల్మీకి.
అందుకని స్తోత్రకోటి సమం జప, జపకోటి సమం ధ్యానం. నిన్న చెప్పాను, ఇన్నెన్ని స్తోత్రాలు చెప్తున్నాడు నాగఫణి శర్మ గారు, ఒక్కటి చాలు ధ్యానం. యాకుందేందు తుషారహర ధవళ, ఎవరు చెప్పేది ఇది ఒక్కటి. యాకుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేష జాడ్యాపహ. మా సోమరిపోతుతనాన్ని, మా అజ్ఞానాన్ని, అంధకార బంధురమైన ఈ కామాది విషయాలను పోగొట్టమని ముందు కోరుకుంటు దురితక్షయద్వారా. మరి ఈ ధ్యాన శ్లోకానికి ఎవడైనా అర్థం చెప్తాడు? దారిన పోయే నాగభరణ శర్మ అంతటి వాడు కాబట్టదు భక్తి ఛానల్ వానికి. దారిపోయిన ఒక్క పండితుడిని పిలిచి అర్థం చెప్పురా అంటే బాగా చెప్తాడు. అందులో రహస్యాలు చెప్పలేకపోవచ్చు. యా కుందాని ముందు మల్లె మొగ్గ ఎందుకు వేసుకున్నాడు, ఇందుని చంద్రుణ్ణి ఎందుకు వేసుకున్నాడు, తుషారం ఎందుకు వేసుకున్నాడు, ఫేనముని నురుగెందుకు వేసుకున్నాడు? మరి వెల్ల యాకుందేందు తుషారహార ధవళ అన్నాడు. మరి ఈ స్వరూపాన్ని దర్శించినప్పుడు స్వచ్ఛమైనటువంటి చీకటిలో ఆహ్లాదాన్ని పంచిపెట్టే శరత్కాల చంద్రునిలాగా అమ్మ శరదృతువులో భాసిస్తుంది. విద్యాప్రదాన సమయే శరదిందు శుభ్రా. వీటికి అందరు చెప్పొచ్చు. పెద్ద పెద్ద షణ్ముఖ శర్మ గారు పాల్గొనవలసిన అవసరం అంతకేదూ లేదు. కానీ అసలు రహస్యం లలితానందుడు ఛేదిస్తాడు అనేది స్పష్టం. కారణం, ఏ అమ్మను వర్ణించినా యాశ్వేత పద్మాసన యా బ్రహ్మ అచ్యుత శంకర ప్రభృతిభిర్, బ్రహ్మ అచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత. ఆమెను ఎవరు కొలుస్తున్నారు? సరస్వతిని. యా బ్రహ్మాచ్యుత పరబ్రహ్మస్వరూపమై చతుర్ముఖుడై వేదములకు స్థానభూతుడైనటువంటి ఆ బ్రహ్మదేవుడే కొలుస్తున్నాడు. అది భర్తను భార్య కొలచడం అనేది లోకంలో సాక్ష్యం. భార్య పాదాలు పట్టుకొని కొలచడం శాక్యయునికి అలవాటు. అదే సువాసిని పూజ, అదే కుమారి పూజ. అలాంటప్పుడు యా బ్రహ్మ అచ్యుత శంకర ప్రభృతి పేరు, ఇంకా దేవేంద్రాది దేవతలను గురించి లెక్కే లేదు. సదా పూజిత. ఆమెను నిత్యము స్మరిస్తుండాలి, నిత్యము ధ్యానిస్తుండాలి, నిత్యము జపిస్తుండాలి, నిత్యము సంతృప్తి పరుస్తూనే ఉండాలి. లేకుంటే ఒక్క క్షణం బ్రహ్మదేవుని సృష్టి నిలుచదు. మొదట అన్నీ పడిపోతుంది. ఇపేడాకులతో మనం గోడలు కడితే ఎంత అంటే పోతాయి. మరి ఎక్కడైనా లక్ష్మీం క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం. బ్రహ్మ ఇంద్ర గంగాధర, విష్ణువును చెప్పలేదు. చూచారా, విష్ణువును లక్ష్మిని కొలిచినట్టు మనం బాహ్యంగా చూస్తున్నాం, కాళ్ళు వీచేది. అంతర్లీనంగా తెలుసునా ఆమె అలక వహించిందంటే మన నాయను లెక్క చేయదు. అలక వహించి కొల్హాపురం చేరిన మహాతల్లి మళ్ళీ మహావిష్ణువుకు అర్చన అమ్మ కాదుగా విష్ణువు. చూచావా, ఇక్కడ విష్ణువు. కానీ బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి అక్కడ. ఇక్కడ మనం రక్షించిత సముద్రాజనయం శ్రీరంగధామేశ్వరిం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్ మందకటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మ ఇంద్ర గంగాధర. విష్ణువు ప్రస్తాపన లేదు. విష్ణువుకేమే కృపాకటాక్షంతో సంపద ఇచ్చినట్టు లేదు. కానీ భర్త అయిన బ్రహ్మచేతను కొలబడుతున్నటువంటి ఏకైక దేవత సరస్వతి. ఆ రహస్యం ఉంది యాకుందేందులో, అది ధ్యానంగా నిలుస్తుంది. ఇది వచ్చే వాళ్ళకి శుద్ధ లక్ష్యం వస్తుంది, మోక్ష లక్ష్యం వస్తుంది, అందరూ వస్తారు. ఏది ఎట్లయినా ధ్యానం గొప్పది. ఆఖరు ధీయాన ధ్యాన, జ్ఞాన మార్గంలో పయనించడం, దానికి అడ్డు ఆక్షేపణలు ఏముండవు. మనస్సు అమ్మ యొక్క పాదపద్మాల్లో నిలపడం. మరి అమ్మకు ధ్యాన శ్లోకం ఒక్కటే సార్ ఉండాలి. శివుని కంటే ఉందే శంభూమాపతి అంటారు. శివుని ఇల్లాలి అయినటువంటి అమ్మను అనుకుంటే ఆమెకు సర్వమంగళ మాంగళ్యం గొప్పది. అలాగనే లక్ష్మించి ఆమె గొప్పది. ధ్యానాలు ఒక్కొక్కటే శాంతాకరం విష్ణువుకు, ఉందే శంభుమతి శివుని. ఇలా మరి ఈమెకు ధ్యానం అన్నప్పుడు ఒకే శ్లోకం ఉండాలి కదా అని అడిగితే ఉండాలి. అది సామాన్య దేవతల భవ్య.